Telangana ప్రాంత బిడ్డలకు కూడా చెప్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. దీంట్లో ఖచ్చితంగా నేను ఎవడి అభిప్రాయం వాళ్ళది వీళ్ళది అంటే నాదే అని చెప్తున్నా బాజాప్తగా. ఏంది అంటే ఆ డాటా ఏంది, ఆ డాటా ఏం చేయగలుగుతుంది, ఏం కథ అనేది చూడాలి. అయితే దీని ఎపిసోడ్ అంతా ఇంకా తీగలాగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారి ఎపిసోడ్ బయటకు వచ్చింది. ఇది ఏంది, రుణమాఫీ కాలేదని ఆందోళనతో బ్యాంకుల చుట్టూ రైతులు తిరుగుతూ ఉంటే తన పదవి పోతుందని ఆందోళనతో ఢిల్లీ చుట్టూ రేవంత్ రెడ్డి గారు తిరుగుతున్నారట. అరే ఇదేంది ముఖ్యమంత్రి పీఠానికి సంబంధించి ఏంది అంటే ఈ లింకుని ఇట్లా తవ్వుతా ఉంటే బయటకు వస్తున్నది. ఏంది అంటే కర్ణాటకలో ఒక చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతుంది. ఓ మంత్రి గారు ముఖ్యమంత్రిని మార్చాలంటూ అక్కడ లొల్లి పెడతారు. ఆ లొల్లి పెడతా ఉంటే దాని పంచాయతీ ఏంది అనేది మనం ఆరా తీసే ప్రయత్నం చేసినాం. అక్కడ ఉండే మిత్రులు సోదరులు ఉంటారు, అందరు ఉంటారు. వాళ్ళకి కాల్ చేస్తే ఆ మిత్రులకు సంబంధించి ఏంటంటే కర్ణాటకలో ముఖ్యమంత్రిని ఆయన మీద అవినీతి ఆరోపణలు వచ్చింది కాబట్టి మార్చేద్దామంటే, లేదు లేదు ఇక్కడ అవినీతి ఆరోపణలు వచ్చిన మార్తే కరెక్టే ఉంటుంది, ఓకే మీ అభిప్రాయమే, రేపు నేను ముఖ్యమంత్రి అయితే నా మీద అవినీతి ఆరోపణలు వస్తే మారుతారు, మరి తెలంగాణలో రేవంత్ రెడ్డిని మారుస్తారా అనే క్వశ్చన్ను కర్ణాటకలో మొదలైంది. మరి తెలంగాణలో అధికారంలోకి ఎట్లా వచ్చిందంటే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అన్నారు. సో అక్కడ ముఖ్యమంత్రిని మార్చాలంటే ఇక్కడ మారుతారనే భయం. ఆ వార్త చెవుకెక్కంగానే ర్రమని ఫ్లైట్ ఎక్కిండు, ఢిల్లీలో దిగిండు సారు. ఇప్పుడు ఢిల్లీలో దిగినాక ఏంది అంటే తన పదవిని కాపాడుకునేందుకు ప్రదక్షిణలు జరుగుతున్నాయి. ఆ ప్రదక్షిణలు ఎంత దూరం పోతాయి అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఇక్కడ క్లారిటీగా మీకు సబ్జెక్ట్ చెప్పిన. ఇప్పుడు ఇంకొక సబ్జెక్ట్ ఇది, దీనికి సంబంధించి రైతన్నలతో దద్దరిల్లిన తెలంగాణ, రైతు రేవంత్ రైతు ద్రోహం, కేటీఆర్ అల్టిమేట్. ఒకసారి చూడాలి, ఒకసారి ఇక్కడ చూడు. రైతుల రుణమాఫీతో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాన్ని నిరసిస్తూ చేవెళ్లలో గురువారం రైతులతో కలిసి ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, మొహమ్మద్ అలీ, బీఆర్ఎస్ నేత స్వామిగౌడ్, కార్తీక్ రెడ్డి తదితరులు వీళ్ళు పాల్గొన్న ఫోటో ఇక్కడ కనబడ్డది. ఓకేనా, క్లియర్ కట్టా? ఒక్కసారి మీకు దాన్ని ఎందుకు రిలేటెడ్గా ఒక్కొక్క దాన్ని చెప్తానా అని ఇప్పుడు చెప్తా. ఇప్పుడు ఒక్కసారి చూడు, ఇది ఏందనుకుంటారు మీరు? తుంగతుర్తి మండలం తిరుమలగిరిలో ధర్నా టెంటును కూల్చివేసి బీఆర్ఎస్ కార్యకర్తలను చెదరగొట్టిన పోలీసులు. ఏం జరిగిందో తెలుసాడా? ఒకసారి చూడు. బీఆర్ఎస్ శాంతియుతంగా ధర్నాపై దాడి, రాళ్లు కోడిగుడ్లు విసిరిన కాంగ్రెస్ మూకల వీరంగం. పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలకు గాయాలు, నేతల కార్లు వాహనాలు అద్దాలు ధ్వంసం, గంటపాటు బీభత్సం, చేష్టల ఏంది అక్కడ ఉండి చేష్టలను మంచి పోలీసులు తిలకిస్తున్నారు. ఇక తుంగతుర్తి నియోజకవర్గంలో ఘటన, గాయపడిన వారిని పరామర్శించేందుకు వస్తున్న మాజీ మంత్రిని అడ్డుకున్నారు. రేవంత్ డైరెక్షన్లోనే మోసాలు కప్పిపుచ్చేందుకు హింస అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కన చెడు కూడా అరేలు. ఇక్కడ పోలీసులకు లాఠీకి పని దొరికింది. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఈ వార్త ఎందుకు చెప్తున్నావు అన్న ఇప్పుడు అంటే దీంతో పెద్ద పని ఉన్నదన్న. మీకు అర్థమవుతుందో లేదో దాంతో ఏం వార్త అంటే ఒక్కసారి ఇక్కడికి వస్తా. ఏంది ఇది?
ఏ నుండి వచ్చినాయి ఈ బాంబులు? రుణమాఫీ దీక్షపై బాంబు దాడి, తుంగతుర్తిలో కాంగ్రెస్ కార్యకర్తల అరాచకం, మాజీ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్ పైన దాడి, ఘటనపై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సీరియర్, అధికారంలోకి రాగానే తిరిగి ఇచ్చేస్తామని వారిని. బాంబులు ఎక్కడి తెలంగాణలో? సరే, నేను ఒక మాట చెప్తా, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన కడపలంటే బాంబులనే యాక్సెప్టబుల్, రాయలసీమకి వెళ్ళినా యాక్సెప్టబుల్, లేకపోతే తూర్పుగోదావరి అవి మంచి పచ్చనితో ఉంటాయి. అంటే ఒకప్పుడు పేరు పోసినాయి కాబట్టి నేనంటే టీవీలలో చూసినా ప్రత్యక్షంగా 2-3 సార్లు పోయినా కానీ బాంబులు అయితే ఎడగనలే. అది అంటే రొటీన్గా న్యూస్లలో అయితే చూసుడు మనకు పరిపాటి, అదే తెలిసిన విషయమే. మరి బాంబులు తెలంగాణలోకి ఎట్లా వచ్చినాయి అన్నా? నాకు ఇది పెద్ద క్వశ్చన్ అన్నా. మీరు తుంగతుర్తిలో బాంబు పడ్డదనేదే ఆలోచిస్తున్నారు. నేను నా హైదరాబాద్ గురించి ఆలోచిస్తున్నా, నా వరంగల్ గురించి ఆలోచిస్తున్నా, నా